Hello everyone, welcome back to my channel Sriman with Vaibhav vlogs.
And video start చేసే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా చాలా వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఇల్లు ఉంది చూసారా, ఫస్ట్ దాని గురించి చెప్తాను. ఆ ఇల్లు చూడడానికి చాలా బాగుంటుంది. అంటే ఆ మోడల్ లైక్ ఒక ప్రిన్సెస్ హౌస్ లాగా ఉంటుంది. Like some kind of like Disney house లాగా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఇది మా మా కమ్యూనిటీలో అనమాట. సో ఒక్కొక్క హౌస్ ఒక్కొక్క ప్లాన్, లైక్ ఫోర్ ప్లాన్స్ అయితే ఉంటాయి. సో అదొక ప్లాన్ అనమాట. అండ్ మా కమ్యూనిటీ దగ్గర నుంచి ఇక్కడ కనిపించేదే స్కూల్, ఆపోజిట్లో కనిపించేది. సో చాలా దగ్గర అనమాట స్కూల్. మార్నింగ్ ఇక్కడ డ్రాప్ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతారు పిల్లలు. ఎలిమెంటరీ స్కూల్ అనమాట. సో స్కూల్ అయితే చాలా దగ్గర, ఫిఫ్త్ గ్రేడ్ వరకు ఉంటుంది కిండర్ గార్డెన్ నుంచి. అండ్ వెదర్ చూడండి ఎంత చల్లగా అయిపోయింది, అసలు బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. యాక్చువల్లీ ఇది సండే వ్లాగ్, సాటర్డే వెళ్ళాల్సింది, సాటర్డే అయితే వెళ్ళలేదు. ఈ చలికి భయపడి వెళ్ళలేదు. అండ్ ఫుల్ వర్షం కూడా ఉండింది. సో నెక్స్ట్ డే అయితే కొంచెం వెదర్ ఓకే ఉండింది అని చెప్పేసి ఇంకా సండేకి అయితే పోస్ట్పోన్ చేసుకొని సండే వెళ్ళినాము. ఇంకా ఆ రోజు కూడా ధైర్యం చేసి వెళ్ళినా. అసలు నాకు ఈ చలికాలంలో బయటికి వెళ్ళాలంటే చాలా చిరాకు. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే బటర్ తీసుకుందామని వచ్చాను. ఇవన్నీ వన్ డాలర్ సాసెస్ సాస్ అంట, అంటే బార్బిక్యూ సాస్ ఇవైతే మనం యూజ్ చేయమనుకోండి, ఇక్కడ వాళ్ళు బాగా యూజ్ చేస్తారు. సో ఇవన్నీ వన్ డాలరే. అయితే ఇక్కడ నేను బటర్ తీసుకుందామని వచ్చాను వాల్మార్ట్కి. కుకీస్ చేద్దాం అనుకున్నాను ఇంట్లో. సో చూడాలి, ట్రై చేయాలి అండ్ అవి ఎలా వస్తాయో. అండ్ ఇప్పుడు క్రిస్మస్ నడుస్తుంది కదా, సో అన్ని కుకీస్ అనమాట. కుకీస్, కేక్స్ అన్నీ రెడీమేడ్ కేక్స్. ఇది birthday cakes, Christmas cakes, cookies. Cookies ఎందుకు పెట్టారంటే ఇప్పుడు స్కూల్లో చాలా పార్టీస్ అవుతూ ఉంటాయి క్రిస్మస్కి. సో వాటి గురించి అయితే పిల్లలు తీసుకెళ్ళడానికి ఉంటాయి అవైలబుల్గా రెడీగా. సో ఇక్కడ పర్టికులర్గా బేకరీస్ ఎక్కడ ఉంటాయో నాకైతే తెలీదు, ఇంకా అవసరమైతే ఇక్కడే తీసుకుంటాం. అండ్ ఇదంతా విండో షాపింగ్. వాల్మార్ట్లో నాకు టూత్ పేస్ట్ ఇంకా కొన్ని ఐటమ్స్ కావాలంటే అక్కడికి వచ్చానమాట. సో అట్లానే వచ్చినప్పుడు ఇవన్నీ చూస్తూ వెళ్తాను. ఇంకా అక్కడ నుంచి డాలర్ ట్రీకి అయితే వచ్చాను. డాలర్ ట్రీలో గ్రీటింగ్ కార్డ్స్ అయితే తక్కువ ఉంటాయి, మీకు డాలర్కి టూయే వస్తాయి. డాలర్ ట్వంటీ ఫైవ్ యాక్చువల్లీ, ఇంతకుముందు డాలర్ ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే ఇవి ఇదే సేమ్ గ్రీటింగ్ కార్డ్ మనం వచ్చి వాల్గ్రీన్స్లోనో లేకపోతే టార్గెట్లో అక్కడ తీసుకుంటే సిక్స్ డాలర్స్ అట్లా ఉంటుంది. సో నాకు ఇదే బెటర్ అనిపిస్తుంది, సేమ్ గ్రీటింగ్ కార్డ్ అంత తక్కువకి వస్తే. అండ్ ఇవన్నీ కూడా డాలర్ ట్వంటీ ఫైవ్ అనమాట. సో అన్నీ బాగుంటాయి. ఇవన్నీ చాక్లెట్స్. సో వ్రాప్డ్ క్యాండీస్ కూడా ఇవ్వచ్చు. యాక్చువల్లీ పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ అనమాట, వ్రాప్డ్ క్యాండీస్ లేదా పెన్సిల్స్ అలా ఏవైనా. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడానికనమాట స్కూల్లో క్రిస్మస్ గురించి. సో వాటి గురించి అని అండ్ టీచర్స్కి గ్రీటింగ్ కార్డ్స్ తీసుకుందాము అండ్ దానికోసమని వచ్చానమాట. ఇవన్నీ కూడా క్రిస్మస్ సీజన్ కదా, సో వాటికి తగ్గ చాక్లెట్స్ అయితే పెట్టారనమాట. సో ఇక్కడ సీజన్ తగ్గట్టు నడుస్తూ ఉంటుంది. సీజన్కి ముందే లైక్ క్రిస్మస్కి వన్ మంత్ ముందు నుంచే ఈ హడావిడి అంతా ఉంటుంది. అండ్ మళ్ళీ దాని తర్వాత ఏమొస్తుంది, ఈస్టర్ అని అట్లా వాటికి ముందు నుంచే లైక్ వన్ మంత్ బిఫోర్ నుంచి అన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటూ ఉంటారు. ఆ పండుగ వాతావరణం అంతా కనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడైతే క్రిస్మస్ కాబట్టి ఇంక ఎక్కడ చూసినా క్రిస్మస్ క్రిస్మస్ హడావిడే ఉంటుంది అనమాట. క్రిస్మస్ అయిపోయి న్యూ ఇయర్ అయిపోయే వరకు కూడా. సో అదనమాట. సో అక్కడ నుంచి గ్రీటింగ్ కార్డ్స్ తీసుకొని నేను టార్గెట్కి అయితే వచ్చినాను. అండ్ టార్గెట్లో వచ్చేసి గిఫ్ట్ కార్డ్స్ కోసము వాళ్ళ టీచర్స్కి. అండ్ ఇక్కడ గిఫ్ట్ కార్డ్స్ అయితే తీసుకొని ఇక్కడ జస్ట్ గిఫ్ట్ కార్డ్సే తీసుకోవాలి. సో గిఫ్ట్ కార్డ్స్ తీసుకొని అండ్ ఇంకేమైనా దొరుకుతాయేమో అని అలా వచ్చాను. ఈ డ్రెస్సెస్ బాగున్నాయి కదా, కానీ నేనైతే వేసుకోను అలాంటివి. అండ్ దాంట్లో బ్లాక్ బాగుందో రెడ్ బాగుందో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి బయటకు వచ్చేసరికి డ్రిజ్లింగ్ అవుతుంది. అండ్ గిఫ్ట్ కార్డ్స్ అయితే తీసుకున్నాను మా ఇద్దరు ఇద్దరు బాబులకి, వాళ్ళ టీచర్స్కి ఇవ్వడానికి. అండ్ ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసిన. ఇంటికి రాగానే అయితే నాకైతే రిలాక్సింగ్ ఉంటుంది అనమాట. ఇది నెక్స్ట్ డే, ఇది మండే రోజు శ్రీమాన్ వాళ్ళ స్కూల్లో క్రిస్మస్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో అక్కడ అనమాట. సో పిల్లలతో పర్ఫార్మెన్స్ అనమాట. అండ్ ఈ వీక్ వాళ్ళకి స్కూల్ అయిపోతుంది అండ్ నెక్స్ట్ వీక్ నుంచి హాలిడేస్. సో ఈ వీక్ ముందే సెలబ్రేషన్స్ అయితే చేసేస్తున్నారు. వీళ్ళందరినీ రెడీ చేస్తున్నారు. అంటే క్రిస్మస్ స్టోరీ ఏదో చెప్తూ చేస్తారు. సో దాంట్లో క్యారెక్టర్స్ అనమాట. అండ్ పిల్లల్ని అందరినీ బాగా రెడీ చేసిన. అండ్ ఇంత చిన్న పిల్లల్ని అసలు కంట్రోల్ చేయడం అనేది, వాళ్ళకి నేర్పించడం చాలా హెక్టిక్. అసలు టీచర్స్ ఎట్లా చేస్తారో ఏమో. చూడండి ఎంత కామ్గా పోతున్నారు. అదే ఇంట్లో ఉంటే వింటారా, మనకు అస్సలు వినరు కదా. సో బాగా చేస్తున్నారు పర్ఫార్మెన్స్ అయితే. ఇంకా చేస్తున్నారు కానీ నేను ఎక్కువ క్లిప్పింగ్ అయితే పెట్టలేదు, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూ పడుతుంది. అండ్ ఇక్కడైతే లాస్ట్లో శాంటా వచ్చాడనమాట. ఇదైతే సర్ప్రైజ్ అనమాట కిడ్స్ అందరికీ. అండ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మధ్యలో అయినా తీసుకెళ్ళొచ్చు పిల్లల్ని. సో మధ్యలో తీసుకెళ్ళే వాళ్ళకి మళ్ళీ కనిపించడు అనేసి ఇప్పుడే వచ్చినారు శాంటా. అండ్ లాస్ట్లో లైక్ మధ్యాహ్నం వరకు ఉండే వాళ్ళు ఉండే కిడ్స్కి అయితే మళ్ళీ సపరేట్గా క్లాస్కి వెళ్ళి అయితే ఫొటోస్ తీసుకుంటారనమాట. సో నేనైతే శ్రీమాన్ని మధ్యలోనే తీసుకొచ్చేసినాను. ఇంకా మళ్ళీ మళ్ళీ టూ టైమ్స్ వెళ్ళడం ఎందుకని, ఆల్రెడీ వర్షం పడుతుంది. ఈ పాప ఎంత ముద్దుగా ఉంది కదా, అండ్ చాలా క్యూట్గా రెడీ అయ్యి వచ్చినారు. వీళ్ళందరూ three year old actually, two two year old three year. So ఇదండి ఇవాళ వీడియో. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. And thank you for watching.